TIMES TODAY TELUGU news కి స్వాగతం. పల్నాడు జిల్లా ఎంపీ అభ్యర్థిగా నా తమ్ముడు అనిల్ కుమార్ యాదవ్ నిలబడుతున్నారు. ఇక బలహీన వర్గాలకు చెందిన వాడు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడు. మీ చల్లని దీవెనలు అనిల్ పై ఉంచాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోరారు.
మొట్టమొదటిసారిగా అనిల్ పరిచయం చేస్తా ఉన్నాను. మన పార్టీ అభ్యర్థిగా పల్నాడు జిల్లా నుంచి ఎంపీ అభ్యర్థిగా నా తమ్ముడు నిలబడతా ఉన్నాడు. అనిల్ కుమార్ యాదవ్ నిలబడతా ఉన్నాడు. మీలో ఒకడు, బలహీన వర్గాల నుంచి వచ్చిన వాడు, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు. మంచివాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరి చల్లని దీవెనలు అనిల్పై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.